వర్ధిల్లాలి కోట్ల వారి నాయకత్వం, వర్ధిల్లాలి కోట్ల వారి నాయకత్వం.
ఓకే.
కోట్ల వారి నాయకత్వం, కోట్ల వారి నాయకత్వం.
టెంకాయలు కొట్టినాక నాలుగు మాటలు మాట్లాడాను.
ఏ మధు,
మనోజ్.
మనోజ్ రా.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మనము MANA BETAMCHERLA party office నందు ఈ వేడుక జరుపుకోవడం జరిగింది. ఆయన మన జిల్లాలో జన్మించడం ఎంతో అదృష్టవంతులము. మనకు ఎన్నో కార్యక్రమాలు ఆయన ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు కానీ మన జిల్లాకు కాదు, రాష్ట్రానికి కాదు, మన కేంద్రానికి కూడా వన్నె తెచ్చిన మహానుభావుడు. ఆయన సేవలను ఈ రోజు వరకు కూడా ఎన్నో విధాలుగా ఉపయోగించుకుంటున్నాము. మనకు కోడుమూరు, కర్నూలు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా ఆయన ఈరోజు ఆయన ఇప్పించిన ఉద్యోగాలు అనుకో, ఆయన చేసిన సేవలు అనుకో, ఈరోజు ఏ ప్రాంతానికి పోయినా మచ్చలేని నాయకుడిగా, నీతి నిజాయితీకి మారుపేరుగా ఈరోజు ఆ కోట్ల విజయభాస్కర్ రెడ్డి చేసిన సేవలే ఈరోజు మనం కోట్ల సింబల్గా, కోట్ల కుటుంబం మనకు ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి 104వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసి అందరికీ ఇవాళ అర్పించిన అందరికీ ధన్యవాదములు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన కేంద్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ఎమ్మెల్యేగా, జిల్లా పరిషత్ చైర్మన్గా ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి గొప్ప రాజకీయ నాయకుడు. రాజకీయం అంటే వ్యాపారము అనేటువంటి ఈ రోజుల్లో రాజకీయం అంటే సేవ అనే భావం ప్రజల్లో కల్పించి కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్ది ఎంతోమంది నాయకులను తయారు చేసేటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి మన కర్నూలు జిల్లాలో పెద్ద పిలువబడే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ఇచ్చిన స్ఫూర్తితో మనం ఇదేలాగే ముందుకు కొనసాగలుగుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఈ జిల్లాలోనే కాదు, ఈ దేశానికి కూడా సేవ చేసినాడు. జిల్లా ఒకటి అనడం మనం బాగాలేదు, ఆయన దేశానికి సేవ చేసినాడు, భారతదేశానికి. అది అందరూ గుర్తుంచుకోవాలా. 104వ జయంతి సందర్భంగా మేము ఆయనను ఈరోజు మతికి చేసుకుంటున్నాము. 6 సార్లు పార్లమెంటుకు, 5 సార్లు శాసనసభకు, 2 సార్లు ముఖ్యమంత్రి చేసినాడు. ఏ నాయకుడు అంత అన్నేళ్ళు అంటే రాజకీయ జీవితంలో అన్ని విజయాలు సాధించిన వాడు భారతదేశంలోనే లేడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే వారి కుటుంబం నుంచి వచ్చిన ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే జయసూర్యప్రకాష్ రెడ్డి కూడా మస్తు పదవులు, అలాగే ప్రజాసేవకు అంకితమైనాడు, అదే బాటలో నడుస్తున్నాడు. సంతోషించదగ్గ విషయం అని, ఆ కుటుంబం ఎప్పుడు మచ్చలేని కుటుంబం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ ఒక్కటి కూడా మచ్చలేదు ఇంతవరకు, అలాగే కొనసాగుతారు. ప్రజాసేవల ఆ కుటుంబం మొత్తం కూడా ఈరోజు ప్రజాసేవలో గడుపుతుందంటే మనం హర్షించదగ్గ విషయము. ఈ ఆయన చేసిన మేలులు అన్నిటికీ మరవరానివి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.
సర్పంచ్ అంబాపురం సర్పంచ్ శ్రీనివాసరావు.
ఈరోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి 104 జయంతి సందర్భంగా బేతంచెర్ల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, మండలాధ్యక్షులు అందరి సమక్షంలో ఈరోజులో మనం ఆ కుటుంబం కింద ఈరోజు పనిచేయడం మనం చాలా సంతోషకరం. కోట్ల విజయభాస్కర్ రెడ్డి 2 సార్లు ముఖ్యమంత్రిగా, 5 సార్లు ఎంపీగా చేసి, కేంద్ర మంత్రిగా చేసి, కేంద్రంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఉమ్మడి కర్నూలు జిల్లాని ఈరోజు అభివృద్ధి జరిగిందంటే ఆ కుటుంబం సేవ అని గొప్పగా చెప్పుకోగలుగుతున్నాము. ఈరోజు కర్నూలు, నంద్యాలలో ఎంతోమంది ఉద్యోగాలు జిల్లాలో ఇచ్చిన ఘనత ఒక కోట్ల కుటుంబం.
రా
ఆ కుటుంబం కింద పనిచేయడం నేను గౌరవంగా చెప్పుకుంటున్నాను.
పూలు చల్లురా.
అలాగే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా అదే బాటలో నడిచి మంచి పదవులు వచ్చాయి, కానీ మళ్ళీ ఇంకా మంచి పదవులు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
2 నిమిషాలు. మన మండల కన్వీనర్కి పుట్టపాసం స్వీట్లు తినిపించవలసిందిగా కోరుతున్నాం. జయంతి సందర్భంగా ఆప్తుడు ఆప్తుడు
కుటుంబ నాకే వచ్చిందే, ఆ కుటుంబానికి ఆప్తుడు.
కుటుంబానికి ఆప్తుడు కాదు.
ఏం కావాలి? ఏం కాలేదు, ఏమైంది?
బేతంచెర్ల పార్టీ ఆఫీస్
మళ్ళీ మళ్ళీ చేస్తా.
ఈడ మెయిన్ పార్టీ ఆఫీస్లో ఈరోజు పెద్ద కోట్ల విజయభాస్కర్ జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాం.
అన్న, ఇక్కడ అయిపోయిన తర్వాత ఆశ్రమం దగ్గరికి రండి అన్న, స్వీట్ తీసుకోండి.
స్వీట్ ఇచ్చిన ఫస్ట్ ఈరోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి 104వ జయంతి ఘనంగా జిల్లా వ్యాప్తంగా కూడా మాజీ ముఖ్యమంత్రిది ఈరోజు ఘనంగా మన TDP కార్యాలయంలో జరుపుకుంటున్నాం.
పంచు, అందరికి పంచున్నా.
ఈ సందర్భంగా జయంతి సందర్భంగా అనాథ పిల్లలకి ఈరోజు ఉదయం పూట ఈ అరటి పండ్లు, బెడ్లు పంపిణీ కార్యక్రమం మన మండల కన్వీనర్ చేత పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్మించుకున్నాం. కోట్ల విజయభాస్కర్ రెడ్డి నీతికి, నిజాయితీకి, పేదలకి పెన్నిదైనటువంటి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే ఆయన పేరు ఈ రోజు వరకు ఎవరిని అడిగినా కూడా గుర్తుపెట్టుకున్నటువంటి పరిస్థితి మనం అందరం చూసాం. ఈ దేశానికి ఎనలేని సేవ చేసినటువంటి మహా గొప్ప నాయకుడు ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి. అందరికాడ ఎక్కడైనా ఈరోజు రాజకీయం అంటే వ్యాపారం అయిపోయింది, కానీ ఆ రోజు వ్యాపారం లేకుండా, ఏది ఆశించకుండా, పైసా ఆశించకుండా పేదలకు సమస్య పరిష్కరించిన కృషితో ఆ రోజు పెద్ద పనిచేసినటువంటి పరిస్థితి మనం అందరం చూసాం.
నారాధన యాడికి రావట్లేనా? లేదు బెంచ్లో ప్రోగ్రామ్ పాఠ్యాంశం చెప్తే కదా.
కాబట్టి ఆ కుటుంబాన్ని మనం అందరం కూడా ఆదరించి రాబోయే రోజుల్లో ఆ కుటుంబాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాలని మనందరం మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
యాటికి ఇంగ్లాండ్ ఈయన అనాథ పిల్లలకి ఇస్తున్నాం.
జై కోట్ల వారి నాయకత్వం, కోట్ల వారి నాయకత్వం, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వం.
Please subscribe to MANA BETAMCHERLA YouTube channel.